టీడీపీ ఇది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు నిజంగా హిందూ హిందూ మనోభావాలు దెబ్బతింటాయి, హిందువుల మీద గౌరవం ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి మీద మాకు భక్తి ఉంది, గౌరవం ఉంది, భయం ఉంది అని అనుకున్నోళ్ళు ఈ ఇలాంటి ప్రకటన అయితే చెయ్యరు కదా. ఈ సంచలన మాటలంటే ప్రెస్ మీట్లో మాట్లాడరు కదా బాబు గారు. అరెస్ట్ చేసి తప్పు చేశారు వీళ్ళు, అరెస్ట్ చేసి ఇదే ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేసిన తర్వాత కానీ ఇలా కానీ ప్రకటించుంటే, గతంలో ఇలా చేశారు వైసీపీ పార్టీ ఉన్నప్పుడు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలా చేశారు, ఇలా చేశారు కాబట్టి మేము అరెస్ట్ చేశామని కానీ చెప్పుంటే హిందూ మనోభావాలు ఎప్పుడు అప్పుడు అనుకుండేవాళ్ళు, అబ్బా టీడీపీ పార్టీ చాలా గ్రేట్ రా బాబు. కానీ ఇప్పుడు అది ఎంక్వైరీ వేయలేదు, ఏదో దాన్ని ఎంక్వైరీ చేయలేదు, ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఒకరికొకరు విమర్శలు చేసుకుంటున్నారా తప్ప మరొకటి లేనే లేదు. వీళ్ళు రాజకీయంగా వైసీపీ పార్టీ విమర్శ చేస్తుంది, ఇటు టీడీపీ పార్టీ విమర్శ చేస్తుంది. ఇది క్లియర్ కట్గా ఎవరు దీన్ని తప్పు చేశారని చెప్పడం, ఎవరికి వాళ్ళు రాజకీయంగా వాడుకున్నట్టే అనిపిస్తుంది తప్ప మరొకటి లేదు. ఇప్పుడు వైసీపీ పార్టీ ఏమంటుంది, కేవలం జనాలని తప్పు దోవ పట్టియడానికి ఇలాంటి తీవ్రమైన అంటే తీవ్రమైన మాటలు మాట్లాడుతుంటారు. ఇలాంటి మాటలు మాట్లాడ మాట్లాడేవాడు మనిషి పుట్టక పుట్టే ఉన్నాడా అనే విధంగా కామెంట్ చేశారు. మనిషి పుట్టక పుడితే ఇలాంటి మాటలు మాట్లాడరు, ఇలాంటి కామెంట్ చెయ్యరు, ఇది రాజకీయంగా కాదు అసలు దేవుడి మీద ఇంత బేశారని వైసీపీ పార్టీ వాళ్ళు అన్నారు. పైపెచ్చి ఇంకోటి ఏంటంటే జనాల్ని తప్పు పట్టేయడానికి ఒక పక్క కృష్ణా విజయవాడ వరదలు, తర్వాత స్టీల్ ప్లాంట్, తర్వాత సూపర్ సిక్స్ హామీలు చేయకపోవడం, ఇవన్నీ ఉన్నాయి. జనాలను తప్పుదోవ పట్టియడానికే, కేవలం జనాలను తప్పుదోవ పట్టియడానికే ఇంత ఈ సంచలన కా కామెంట్స్ చేశారు బాబు గారే తప్ప మరొకటి లేదు. ఇలాంటి కామెంట్ చేస్తే డైవర్ట్ అవుతారు అనే విధంగా వైసీపీ వాళ్ళు కామెంట్ చేస్తారు. ఎంత దారుణానికి, నిజంగా ఇంత దారుణానికి బాబు గారు ఒడికట్టారంటే ఎంత దారుణమో చూడండి. నిజంగా వైసీపీ పార్టీ వాళ్ళు తప్పు చేశారు, వైసీపీ పార్టీ వాళ్ళు తప్పు చేశారు, చేసుంటారు అయితే మరి గతంలో ప్రతిపక్షంగా ఉన్నారు కదా బాబు గారు, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ప్రశ్నించాలి కదా పొయ్యి, మరి ఇలా జరుగుతుంది ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది కదా.
ఇలా జరుగుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఏం చేశారు మరి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు జరిగినా సరే వచ్చి డిమాండ్ ఆహ్, ప్రతిపక్షంలో ఉన్నాడు కా ప్రతిపక్షం లేకపోయినా, హోదా లేకపోయినా సరే ఇప్పుడు ఎక్కడికి పోవాలన్నా అక్కడికెళ్ళి ప్రశ్నిస్తున్నాడు. నిన్న వరద బాధితులు, తర్వాత అంతకుముందు కంపెనీలు ఏవైతే పేలాయో ఆ కంపెనీల దగ్గర పోయి వాళ్ళకి పరిహారం ఇవ్వాలా అనని హాస్పిటల్‌కి వాళ్ళ ఇళ్ళ దగ్గరికెళ్ళి బాధ్యతగా బాధితులకు అండగా నిలబడ్డారు. ఈ గతంలో ఉన్నప్పుడు బాబు గారు చేయలేకపోయారు. మరి ఇలా జరుగుతున్నప్పుడు మరి ఎందుకు ప్రశ్నించలేకపోయారు? ఇప్పుడు ఓకే, ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చింది. బీజేపీ అంటారు కదా! హిందువులకు సంబంధించిన బీజేపీ హిందువుకు సంబంధించిన మరి. మరి ఇప్పుడు కేంద్రంలో ఏమి చేస్తుంది మరి? ఎంత దారుణమైన అంటే దారుణమైన సంఘటన జరుగుతున్నప్పుడు మరి హిందూ హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి కాబట్టి బీజేపీ ఏం చేస్తుంది? దీన్ని కఠిన చర్యలు తీసుకోవాలి కదా! ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళని, అలాంటి పనులు చేసిన వాళ్ళని కఠిన శిక్షించాల్సిన బాధ్యత కేంద్రానికి ఉంది కదా! ఇది కే- తిరుపతి అంటే ఒక్కరికి సంబంధించి దేశవ్యాప్తంగా భక్తులు ఉండరు. వెంకటేశ్వర స్వామి భక్తులు ఎక్కడ దేశవ్యాప్తంగా ఉండే భక్తులు అందరూ మనోభావాలు దెబ్బతినే విషయం కదా మరి. దీన్ని కేవలం రాజకీయం కోసమే వాడుకుంటున్నారా? ఇట కూడా ఏదైతే టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం అయినా సరే, ఇటు వైసీపీ పార్టీ ఎవరు రాజకీయంగా వాడుకుంటున్నారో దీంట్లో నిజమెంత ఇదెంత అనే దాని గురించి తేల్చాల్సిన బాధ్యత బీజేపీకి గాని ఉంది. పైపెచ్చు వైసీపీ పార్టీ వాళ్ళు అనే దాంట్లో కానీ ఎంతవరకు ఎంతైనా సరే నిజం ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం ఇది ఒక ఇది జనాలను తప్పుదోవ పట్టియడానికి మేము హామీలు అయితే నెరవేర్చలేదు. ఏ అయితే ఎన్ని స్టీల్ ప్లాంట్ విషయం కానీ, కృష్ణా వరద బాధితులు కానివ్వండి, అమరావతి మునిగిపోయింది గురించి కానీ, ఏదైతే అమరావతికి మునిగిపోయింది దానికి ప్రపంచ బ్యాంక్కి రుణం మిగిలిపోవడం, దాన్ని డైవర్ట్ చేయడానికి కానీ, ఇవన్నీ డైవర్ట్ చేయడానికి కోసం కేవలం దానికోసమే ఈ ఈ స్థాయిలో నింద వేశారు. వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడడానికి వీళ్ళు మనిషి పుట్టక పుట్టారనే స్థాయిలో తీవ్రమంటే తీవ్రమైన కామెంట్స్ కానీ చేశారు. మరి దానికి మొత్తానికైతే ఇది ఇలాంటి మాటలు మాట్లాడినా, ఇలాంటి ఏదైతే కామెంట్ చేసినా సరే తప్పు తప్పే, తప్పు తప్పే. కేవలం ఇది రాజకీయ డ్రామానా, రాజకీయ కోణంగా డ్రామాలు ఆడుతున్నారా, లేకపోతే హిందూ మనోభావాలు దెబ్బ తినే విధంగా చేశారనేది కేంద్రంగా తేల్చే బాధ్యత కానీ కేంద్రానికి ఉంది. మొత్తానికైతే ఇది కేంద్రం కానీ కంకణం కట్టుకొని ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే తప్పుడు మాటలు మాట్లాడాలో వాళ్ళందరినీ శిక్షించాలని ప్రతి ఒక్క హిందువు అయితే కోరుకోవాలి.